2021 నుంచి పాన్ ఇండియాని ఏదో ఒక తెలుగు సినిమా కాపాడుతూ వస్తోంది. 2021లో పుష్ప, 2022లో ట్రిపుల్ ఆర్, 2023ని సలార్ కాపాడింది. 2024లో అయితే ఏకంగా హనుమాన్, కల్కి, దేవర, పుష్ప 2, లక్కీ భాస్కర్ హిట్లతో పాన్ ఇండియా షేక్ అయింది. మరి 2025ని కాపాడేదెవరు? ఈ సంక్రాంతికి రామ్ చరణ్ గేమ్ చేంజర్ రాబోతుంది. కానీ ఎవరికీ కూడా ఈ సినిమా మీద పెద్దగా హోప్స్ లేవు. బన్నీ, మహేష్ బాబు సినిమాలు ఈ ఏడాది వచ్చే అవకాశాలు లేవు. వార్ 2 మూవీ ఉన్నా అది హిందీ సినిమానే కాబట్టి ఎన్టీఆర్ సినిమా ఈ ఏడాది దుమ్ము దులిపినా అది టాలీవుడ్ అకౌంట్లో పడదు. సో ఏం చేసినా పెద్ద మనసు చేసుకుని the Raja సాబే బాక్స్ ఆఫీస్ని షేక్ చేయాలి. ఆల్రెడీ 2023లో తెలుగు సినిమా పెద్దగా వెలగలేదు, వసూళ్ల గోలా లేదు. అతి కష్టం మీద సలార్ వచ్చి 800 కోట్లతో గట్టెక్కించింది. తర్వాత కల్కితో 2024 సీనే మారిపోయింది. అందుకే 2025ని కూడా కలెక్షన్స్ తో కాపాడి హ్యాట్రిక్ తో గట్టెక్కించే బాధ్యత the Raja Saab మీదే పడినట్టుంది.
2024 ఏడాదిని టాలీవుడ్ హీరోలు దున్ని పడేశారు. ఓపెనింగే హనుమాన్తో హిట్ పడితే వెంటనే కల్కితో సినీ సునామీ వచ్చింది. ఆ తర్వాత దేవర వసూళ్ల దరువుతో సౌత్ని మించేలా నార్త్ మార్కెట్ షేక్ అయింది. కట్ చేస్తే సరిపోదా శనివారం, లక్కీ భాస్కర్ లాంటి మీడియం రేంజ్ మూవీలు కూడా హిట్ అయిపోయాయి. పుష్ప 2 మూవీకి సౌత్లో టాక్ వీక్ అయినా హిందీ మార్కెట్ వేల 1700 కోట్లు రాబట్టిందన్నారు. ఎలా చూసినా కనీసం 5 పాన్ ఇండియా హిట్లు కేవలం టాలీవుడ్ నుంచే వచ్చాయి. సో 2021 నుంచి చూస్తే పుష్ప 2022లో, ట్రిపుల్ ఆర్ 2023లో, సలార్ 2024లో 5 పాన్ ఇండియా హిట్లు. ఎలా చూసినా మూడేళ్లుగా తెలుగు సినిమానే పాన్ ఇండియా నేలుతోంది. మరి ఈ ఏడాది పరిస్థితి ఏంటి? 2025 తెలుగు సినిమా వెలిగే అవకాశాలు చాలా తక్కువ. కారణం, ఈ ఇయర్ పాన్ ఇండియాను షేక్ చేసేంత సీన్ ఉన్న సినిమాల సంఖ్య తక్కువే. సంక్రాంతికి గేమ్ చేంజర్ వస్తోంది. కానీ భారతీయుడు 2 రిజల్ట్ చూశాక శంకర్ మేకింగ్ మీద జనాలకు నమ్మకం పోయింది. గేమ్ చేంజర్ టీజర్, పాటల రెస్పాన్స్ చూస్తే ఇది గట్టెక్కడమే కష్టం అంటున్నారు. ఇక రాజమౌళి సినిమాతో మూడేళ్ల వరకు మహేష్ అటే అంకితం కాబట్టి ఇప్పట్లో తన సినిమా రాదు. ఈ ఏడాది ఛాన్సే లేదు. అల్లు అర్జున్ పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్తో ప్లాన్ చేసిన సినిమా 2027లోనే అంటున్నారు. కాబట్టి ఈ ఏడాది తన సినిమా సందడికి అవకాశమే లేదు. ఎన్టీఆర్ హిందీ మూవీ వార్ 2 ఆగస్ట్ 15th విడుదల అంటున్నారు. కానీ అది తెలుగు సినిమా కాదు కాబట్టి అది పాన్ ఇండియాను షేక్ చేసినా ఆ క్రెడిట్ టాలీవుడ్ అకౌంట్లో పడదు. సో మిగిలింది ఒకే ఒక్కడు, pan India king rebel star Prabhas. తన మూవీ the Raja Saab April 10th రాబోతోందన్నారు. Shooting delay వల్ల జూన్కి విడుదల తేదీ మారొచ్చన్నారు. విడుదల తేదీ మారినా ఇదే ఏడాది ఈ మూవీ రావడం పక్కా. సో ఫస్ట్ టైం తన కెరీర్లో ప్రభాస్ చేసిన కామెడీ హర్రర్ మూవీ ఒక్కటే ఈ ఏడాది టాలీవుడ్ని కాపాడాలి. ఇది తప్ప ఈ ఏడాది టాలీవుడ్ నుంచి పాన్ ఇండియాను షేక్ చేసే పెద్ద మూవీస్ ఏవి రావట్లేదు. కాబట్టి అందరి hopes pan India king rebel star మీదే ఉన్నాయి.